హాయ్, హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. So లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thanks అండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసేసి లైక్ అయితే చేసేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసేసేయండి ఫాస్ట్గా.
డబుల్ ట్యాప్ అండ్ లైక్ అయితే చేసేసుకోండి. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి మొత్తం అంతా సమ్మర్ స్పెషల్ అండి. Linen cottons, khadi cotton and mul cotton కూడా ఉన్నాయండి. కొన్ని వచ్చేసి విస్కోస్ జార్జెట్, అంటే కాటన్స్ వద్దు అనుకున్న వాళ్ళకి విస్కోస్ జార్జెట్స్లో అండ్ నెక్స్ట్ వర్క్ బ్లౌజెస్లో ఉన్న ఐటమ్స్. టోటల్గా ట్వంటీ శారీస్ అండి. ఎన్రోల్మెంట్స్ చేసుకుందాం గివ్ అవే అనుకున్న వాళ్ళు లైవ్లో ఉండి లైవ్ చూస్తూ ఉండండి. నేను లైవ్ నుంచి ఏ రోజు లైవ్ నుంచి ఆ రోజే క్వశ్చన్స్ అయితే వేస్తున్నానండి. లైవ్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతే కనుక మీరు నేను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయొచ్చు. సో దాన్ని బట్టి మీకు ఎన్రోల్మెంట్ అన్నది అవుతుందండి. సో ప్రీవియస్ లైవ్ సెక్షన్కి ఇంకా ఎవరన్నా లైక్ చేయకపోతే డబుల్ ట్యాప్ చేసేసి లైక్ అయితే చేసేయండి. నిన్నటి లైవ్ సెక్షన్కి ఆ లైవ్ సెక్షన్ నుంచి ఒక నేమ్ అయితే ఎన్రోల్మెంట్కి అయితే తీస్తానండి. అది వచ్చేసి మీకు కామెంట్ పిక్కర్లు అయితే తీస్తాను నేమ్ వచ్చేసి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసేసి లైక్ అయితే చేసేయండి. లైవ్ని వాచ్ చేస్తూ ఉండండి. ఆల్రెడీ ఎన్రోల్మెంట్ అయిన నేమ్స్ వచ్చేసి నాగజ్యోతి గారు, లక్ష్మీ బాలాజీ అండ్ హన్విత గారు. లైవ్లో ఉంటే కనుక హ్యాండ్ రైజ్ చేయండి. నాగజ్యోతి గారు, Hanvitha ma'am and Lakshmi Balaji hand raise చేయండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసేసి లైక్ అయితే చేసేయండి. డోలాస్ అండ్ మార్ష్మెల్లో సారీస్ ఉన్నాయి మ్యామ్ ఇందు గారు, రెండు ఉన్నాయి. బట్ ఇప్పటి లైవ్ సెక్షన్లో అయితే చూపించట్లేదు. మీకు మార్ష్మెల్లోస్ అండ్ డోలాస్లో కావాలనుకుంటే ఒకసారి వాట్సాప్ చేయండి. అండ్ హాయ్ అండి ప్రతి ఒక్కరికి. విఘ్నేష్ గారు హాయ్, thank you అండి. హాయ్ అక్క, thanks for coming. Indu sister hi అండి. జ్యోతి గారు హాయ్. సో డబుల్ ట్యాప్ చేసేసి లైక్ అయితే చేసేసేయండి. హాయ్ అండి సాయి మౌనిక గారు, శ్రీదేవి గారు హాయ్. మీకు ఇప్పుడు నేనైతే ఈరోజు మోస్ట్లీ చూపించే collection cotton, khadi cotton and mash marshmallow కాదు, viscose georgette and normal georgette sarees అండి ఈరోజు లైవ్లో చూపించేవైతే. డబుల్ ట్యాప్ చేసేసి లైక్ అయితే చేసేయండి ఫాస్ట్గా. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా డబుల్ ట్యాప్ అండ్ లైక్ అయితే చేసేయండి. నేమ్స్ అయితే చెప్పాను, వాళ్ళు ఒక్కసారి హ్యాండ్ అయితే రైజ్ చేయండి. Thank you Nandu, thank you so much like చేసినందుకు. డబుల్ ట్యాప్ చేసేసి లైక్ అయితే చేసేయండి ఫాస్ట్గా. సో ఈరోజు కలెక్షన్ అంతా చాలా బాగుంటుందండి. నేను జస్ట్ ఇప్పుడే మీకు ఇంట్రడ్యూస్ అయితే చేస్తున్నాను. ఖాదీ కాటన్స్ అయితే ఎక్సలెంట్ అనే చెప్పొచ్చు. ఫ్యాబ్రిక్ చూడడానికి మీకు చాలా థిన్గా ఉంది, వెరీ లైట్ వెయిట్ అండ్ ఈ సమ్మర్కి అయితే యాప్ట్గా అయితే ఉంటుందండి. సో మిస్ చేసుకోకండి. సో వనిత, హన్విత మ్యామ్, నాగజ్యోతి గారు, లక్ష్మి గారు ఎవరైనా వస్తే కనుక హ్యాండ్ అయితే రైజ్ చేయండి. అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. సేమ్ టైటిల్లో కూడా మెన్షన్ చేశానండి, seven zero seven five one two six nine eight six. So WhatsApp చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, నచ్చిన కలెక్షన్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన నిన్నటి వరకు యాక్చువల్గా చీరల వేలంపాట అనే ఎపిసోడ్స్లో మీకు డిస్కౌంట్స్లో శారీస్ అయితే ఇచ్చాను. బట్ ఇప్పుడు అంత డిస్కౌంట్స్ ఇస్తా ఉంటే ఇప్పటివరకు నేను twenty live section forty live సెక్షన్కి nearly twenty sarees each live సెక్షన్కి అయితే డిస్కౌంట్ ఇచ్చేసానండి. సో అలా చూసుకుంటే మీకు సిక్స్ హండ్రెడ్ శారీస్ నేను డిస్కౌంట్లోనే ఇచ్చాను మీకు మొత్తం అంతా కూడా. ప్రతిదీ డిస్కౌంట్లు ఇవ్వడం అంటే కష్టంగా ఉందని నేను టూ లైవ్స్ నుంచి అయితే ఆపేశాను. బట్ స్టిల్ ఇంకా డిస్కౌంట్స్ ఇవ్వరా మేడం అని వాట్సాప్ చేస్తున్న వాళ్ళ గురించి అయితే చెప్తుందండి. లైవ్లో బుక్ చేసుకోండి. మీకు లైవ్లో బుక్ చేసుకుంటే కనుక శారీకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. లైవ్లో అంటే జస్ట్ ఈరోజు లైవ్ సెక్షన్ నుంచి ఈ రోజు నైట్ వరకు బుక్ చేసిన వాళ్ళకి హండ్రెడ్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇప్పుడు nine hundred ninety nine rupees saree అనుకోండి, ఈ రోజు నైట్ వరకు బుక్ చేసుకుంటే అది మీకు ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే వస్తుంది. ఒక హండ్రెడ్ డిస్కౌంట్ అన్నది ఇవ్వగలనండి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హాయ్ శ్రావణి, లైవ్ అయితే చూడండి ఫాస్ట్గా. లైవ్ చూస్తేనే నేను అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేయగలరు. సో ఫస్ట్ అండి, ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్స్లో వచ్చేస్తుంది. కలర్ చూడండి, మంచి parrot green colour, trending item అనమాట. మనకి శారీస్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగా అంబ్రిల్లాస్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఎక్సలెంట్ గా టాజిల్స్ అయితే ఈ శారీస్ అన్నిటికి చాలా బాగా ఇచ్చారండి. లాంగ్ టాజిల్స్ ఇచ్చారు అండ్ దగ్గర దగ్గరగా కుచ్చులు అయితే ఇచ్చేసారండి. హాయ్ అండి రవిశంకర్ గారు, thanks for coming. Krishnaveni గారు హాయ్ అండి, హాయ్. సో నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. Linen cotton parrot green colour లో అయితే ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. శారీ అంతా కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ మనకి ఇలాగ అంబ్రిల్లా డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు అండ్ ఎవ్రీథింగ్ మీకు సెల్ఫ్ లోనే ఉంటుంది. ఇది వచ్చేసి ఓకేనా, ఇదిగోండి, ఇది ఫుల్ శారీ. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లో రన్నింగ్ లో బ్లౌజ్ అన్నది ఉంటుందండి. పళ్ళు అయితే ఇలా.